హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక జీవో అయితే విడుదల చేసిందండి. వాహనదారులుగా శుభవార్త అని చెప్పాలి. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడనప్పుడే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వాహనదారులకు గుడ్ న్యూస్. రాష్ట్రంలోని పెండింగ్ చలా చలానాలు రాయితీకి సంబంధించి ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఆర్టీసీ బస్సులకు తొంభై శాతం, బైకులు, ఆటోలకు ఎనభై శాతం, కార్లు, హెవీ వెహికల్స్కు అరవై శాతం రాయితీ ఇస్తూ ఇవ్వనున్నట్లు పేర్కొంది. ఇవాల్టి నుంచే ఈ రాయితీ అమల్లోకి వస్తుందని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే చలానాలకు సంబంధించి ఒక జీవో అనేది విడుదల చేయడం జరిగిందండి. అది ఈ రోజు నుంచి మొదలవుతుందని చెప్పి అయితే తెలియజేస్తుంది. సో ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.